మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel, contact seven eight four two three two three three double nine.
రాజకీయ పార్టీలో కీలకమైన నేతలు ఆ జిల్లా వారే. అందుకే కమలం పార్టీలో ఆ సీటు కోసం అంత పోటీ. ఒకరికి ముగ్గురు ఎంపీ టికెట్ కోసం నేనున్నానంటే నేనున్నానంటున్నారు. bjp లో అంత డిమాండ్ ఉన్న ఆ సీటేది? Ticket Race లో ఉన్నదెవరు? Let's watch.
ఈసారి సీటు నాదే, కాదు కాదు నాదే, కానే కాదు పక్కాగా నాకే అంటూ పోటీ పడుతున్నారు పాలమూరు కమలం పార్టీ నేతలు. మహబూబ్ నగర్ ఎంపీ సీటు కోసం bjp లో ఈసారి ముగ్గురి మధ్య తీవ్ర పోటీ నడుస్తోంది. అగ్రనాయకత్వంతో సన్నిహిత సంబంధాలున్న నాయకులు కావడంతో ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో bjp నుంచి పోటీ చేశారు మాజీ మంత్రి DK Aruna. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన DK Aruna అనూహ్యంగా bjp లో చేరి మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ దక్కించుకున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డికి గట్టి పోటీ ఇచ్చి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోయారు. తర్వాత డీకే అరుణకి జాతీయ ఉపాధ్యక్షురాలిగా పెద్దపీట వేసింది bjp అధిష్టానం. పాలమూరు జిల్లాలో బలమైన మహిళా నేతగా bjp లో తనదైన ముద్ర వేశారు DK Aruna. పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఈసారి కూడా మహబూబ్ నగర్ ఎంపీ సీటు నుంచి పోటీకి సిద్ధమవుతున్నారు. ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచనతోనే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు DK Aruna. మక్తల్, నారాయణపేట, దేవరకద్ర, మహబూబ్ నగర్ నియోజకవర్గాల్లో పట్టున్న డీకే అరుణకి అన్ని చోట్ల బలమైన అనుచర గణముంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో bjp కి మహబూబ్ నగర్లో మూడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లొచ్చాయి. పార్టీకి ఉన్న ఓటు బ్యాంకుతో పాటు డీకే అరుణకున్న ఇమేజ్తో మహబూబ్ నగర్ ఎంపీ సీటులో గట్టి పోటీ ఇచ్చింది bjp. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ కోసం చివరిదాకా ప్రయత్నం చేసిన రాష్ట్ర bjp కోశాధికారి బీసీ నేత బండారి శాంతికుమార్ ఈసారి టికెట్ కోసం పట్టుదలతో ఉన్నారు. కొత్త నేతల కోసం సీటు త్యాగం చేసిన తనకు ఈసారి అవకాశం ఇవ్వాలంటున్నారు శాంతికుమార్. మహబూబ్ నగర్ ఎంపీ సీటు నుంచి ఈసారి పోటీలో ఉంటానని ఈ మధ్య బహిరంగంగానే ప్రకటించారు పార్టీ బీసీ నేత. మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ కోసం సీరియస్గా ప్రయత్నిస్తున్నారు మరో సీనియర్ jithender reddy. మాజీ ఎంపీ, పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడైన jithender reddy టికెట్ కోసం గట్టి ప్రయత్నాల్లో ఉన్నారట. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తన కుమారుడు మిథున్ కుమార్ రెడ్డికి టికెట్ ఇప్పించుకున్నారు మాజీ ఎంపీ. అయితే jithender reddy వారసుడు ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. తనకు ఆ సానుభూతి కూడా కలిసొస్తుందన్న అంచనాతో ఉన్నారట jithender reddy. ఈసారి టికెట్ ఇస్తే ఎంపీగా గెలుస్తానన్న ధీమాతో ఆయనున్నారు. స్థానికంగా కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని టికెట్ తనకేనంటున్నారాయన.
అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న సీట్లు దక్కకపోయినా ఓట్లు పెరగడంతో పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపుపై ధీమాతో ఉంది bjp. ఇప్పటికే అగ్రనాయకత్వం తెలంగాణపై దృష్టి పెట్టింది. కనీసం పది ఎంపీ సీట్లు గెలవాలన్నది కమలం పార్టీ టార్గెట్. అందులో మహబూబ్ నగర్ పార్టీకి టాప్ ప్రయారిటీలో ఉంది. గెలిచే సీటన్న నమ్మకంతోనే పాలమూరు టికెట్ కోసం పోటీ పెరుగుతోంది. ముగ్గురు ముఖ్య నేతలే కావడంతో మహబూబ్ నగర్ బరిలో చివరికి bjp నాయకత్వం ఎవరిని నిలబెడుతుందో, రేసులో ముందుండేదెవరో చూడాలి.